పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం స్థానిక అమరధామంలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజా సంఘంగా పనిచేస్తుందని కొనియాడారు. గాంధీ కలలుగన్న స్వరాజ్యాన్ని ప్రతి ఒక్కరూ సాకారం చేసే దిశగా బాధ్యతాయుతంగా మెలగాలన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा।
గౌరవ రెవెన్యూ డివిజనల్ అధికారి డాక్టర్.
बोलो स्वतंत्र भारत माता की।
जागे तव शुभ आशीष मागे गाये तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य।
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా పరకాల నియోజకవర్గ ప్రజలతో పాటుగా రాష్ట్ర దేశ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే గాంధీ మహాత్ముడు కోరుకున్నాడో గ్రామ స్వరాజ్యము, గ్రామ స్వరాజ్యంతో పాటుగా స్థానిక ఉన్న ప్రజాప్రతినిధుల యొక్క భాగస్వామ్యము, అదేవిధంగా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు అభివృద్ధి చెందాలని కోరుకోవడం జరిగింది. ఈరోజు మనం చాలా గర్వంగా చెప్పగలుగుతా నేను, ఎందుకంటే తొంభై నాలుగు నుండి ప్రజాప్రతినిధి ఉన్న వ్యక్తిగా, ఎందరో ప్ర ఎన్నో ప్రభుత్వాలు చూసిన వ్యక్తిగా, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఏదైతే గాంధీ మహాత్ముడు కలలు కన్నాడో ఆ దారిద్ర్య నివారణకు సంబంధించి ప్రతి కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని చెప్పి వివిధ సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రయత్నం చేయడం జరుగుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వము అభివృద్ధి ముసుగులో దోసుక తింటే ఈ ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ, ఒక రకంగా చెప్పాలంటే గత ప్రభుత్వం చేసిన అప్పులను నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు కట్టుకుంటూ కూడా వాళ్ళు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అక్కడ అన్నం కూడా సక్రమంగా తినలేని పరిస్థితి నుండి ఈరోజు సన్న బియ్యం అనేది దేశ స్థాయిలోనే అది చాలా గొప్ప స్కీమ్ అని చెప్పి చెప్పక తప్పదు. ఈరోజు ఆ స్కీమును సన్న బియ్యం అందించడమే కాకుండా సామాన్యులకు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇవ్వడమే కాకుండా ఇంకెన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. రైతు అభివృద్ధి గురించి కృషి చేయడమే కాకుండా యువతి యువకుల యొక్క ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశలు కూడా కృషి చేయడం జరుగుతుంది. అంటే ఎవరికైనా, ఏ నాయకుడికైనా, ఏ ప్రజాప్రతినిధికైనా గాంధీ మహాత్ముడి యొక్క ఆలోచనలు, వారు కలలుగన్న రాజ్యాన్ని అభివృద్ధి చేయడము, ప్రజల్ని అభివృద్ధి చేయడమే ధ్యేయంగా ముందుకు పోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి.